Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఇది భగవద్గీత 4వ అధ్యాయంలోని 11వ శ్లోకం. శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు, ఓ అర్జున, మానవులు నన్ను ఏ విధంగా ఆశ్రయిస్తారో వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఆ విధంగా మానవులందరూ సర్వవిధములా నన్నే అనుసరిస్తున్నారు అని అన్నాడు. అంటే ఏమిటి? పరమాత్మకు అనేక రూపాలు ఉంటాయి. ఆ పరమాత్మను ఏ ఏ రూపాలలో పూజిస్తే ఆయా రూపాలలో ఆయన అనుగ్రహిస్తాడు అని భావం. మనకు ఒక మాట ఉంది, సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. దేవతలందరికీ చేసే నమస్కారాలన్నీ కూడా కేశవుని వైపే పెడతాయి. కనుక మీరు ఏ రూపంలో అర్చించినా సరే, ఏ విధానంలో ఏ రూపంలో అర్చించినా సరే, భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ వారిని ఆయా రూపాలలో అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కనుక సంశయపడవలసిన పని లేదు. మీకు ఇష్టమైన రూపం అనుసరించండి, ఆ పరమాత్మను చేరుకునే మార్గంలో పయనించండి. ఇక మనం మన అసలు అంశం వీడియోలోకి వెళ్దాం. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. 8వ తారీఖు 2024 మార్చి 8వ తారీఖు mahashivaratri. శివారాధనకు ప్రశస్తమైన రోజు. హరిహరులను ఆరాధించడానికి ఈరోజు అని ఏం లేదు, ప్రతిరోజు ఆరాధించవలసిందే. అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు ఉంటాయి. అలాంటి సందర్భాలలో ఈ mahashivaratri, వైకుంఠ ఏకాదశి ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఆయా రోజుల్లో ఆయా దేవతలను ఆరాధించడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు అని శాస్త్రవచనం. ఇప్పుడు ఆ mahashivaratri సందర్భంగా mahashivaratri వరకు పరమశివునికి సంబంధించిన కొన్ని స్తోత్రాలని మీకు అందించబోతున్నాం. దానిలో ముందుగా ఈరోజు అందించే స్తోత్రం చాలామంది మన కామెంట్స్లో కానీ, Srivallabha ఫోరంలో కానీ, వ్యక్తిగతంగా మెసేజెస్లో కానీ అడుగుతున్న ఒక కోరిక ఉంది. సంతానం కలగడానికి ఏం చేయాలి అనేది. ఇప్పుడు ఆ విషయంగానే స్తోత్రాన్ని అందించబోతున్నాను. సంతానం కలగడానికి అనేక అవరోధాలు ఉండొచ్చు. ఆ అవరోధాలకి తగిన పరిష్కారాలు జ్యోతిష్శాస్త్రరీత్యా కానీ వైద్యశాస్త్రరీత్యా కానీ అవలంబిస్తూ వీటిని, ఈ స్తోత్రాన్ని అవలంబించడం ద్వారా మరింత శీఘ్రంగా ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. కనుక ఆ స్తోత్రాన్ని ఇప్పుడు నేను అందిస్తున్నాను. స్కాంద పురాణం 5వ అధ్యాయంలో వశిష్ఠుడు, బ్రహ్మర్షి వశిష్ఠుడు పరమశివుని గురించి తపస్సు చేశాడు. దేనికోసం అంటే సంతానం కోసం. ఆ విషయం ఈ స్తోత్రంలో చివర వస్తుంది. బ్రహ్మర్షి వశిష్ఠుని తపస్సుకు మెచ్చిన శివుణ్ణి వశిష్ఠుడు కోరుకున్న వరం చూస్తే ఇది సంతాన సంబంధమైన స్తోత్రం అనేది మనకు అర్థమవుతుంది. కనుక ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. సంతానం కోసం పరితపించే దంపతులు అటుపక్క జ్యోతిష్శాస్త్రరీత్యా ఆటంకాలకు పరిహారాలు, వైద్యశాస్త్రరీత్యా తగిన చికిత్స, ఈ రెండింటినీ అనుసరిస్తూనే ఈ స్తోత్రాన్ని కూడా ఆలంబనం చేసుకోండి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీ పరమేశ్వర స్తోత్రం. నమః కనకలింగాయ వేదలింగాయ వై నమః. నమః పరమలింగాయ వ్యోమలింగాయ వై నమః. నమః కనకలింగాయ వేదలింగాయ వై నమః. నమః పరమలింగాయ వ్యోమలింగాయ వై నమః. నమః సహస్రలింగాయ వహ్నిలింగాయ వై నమః. నమః పురాణలింగాయ శృతిలింగాయ వై నమః. నమః సహస్రలింగాయ వహ్నిలింగాయ వై నమః. నమః పురాణలింగాయ శృతిలింగాయ వై నమః. నమః పాతాళలింగాయ బ్రహ్మలింగాయ వై నమః. నమో రహస్యలింగాయ సప్తద్వీపోర్ధ్వలింగినే. నమః పాతాళలింగాయ బ్రహ్మలింగాయ వై నమః. నమో రహస్యలింగాయ సప్తద్వీపోర్ధ్వలింగినే. నమః సర్వాత్మలింగాయ సర్వలోకాంగలింగినే. నమః స్వవ్యక్తలింగాయ బుద్ధిలింగాయ వై నమః. నమః సర్వాత్మలింగాయ సర్వలోకాంగలింగినే. నమస్త్వవ్యక్తలింగాయ బుద్ధిలింగాయ వై నమః.
నమో హంకారలింగాయ భూతలింగాయ వై నమః. నమః ఇంద్రియలింగాయ నమస్తన్మాత్రలింగినే. నమో హంకారలింగాయ భూతలింగాయ వై నమః. నమః ఇంద్రియలింగాయ నమస్తన్మాత్రలింగినే. నమః పురుషలింగాయ భావలింగాయ వై నమః. నమో రజోర్ధ్వలింగాయ సత్వలింగాయ వై నమః. నమః పురుషలింగాయ భావలింగాయ వై నమః. నమో రజోర్ధ్వలింగాయ సత్వలింగాయ వై నమః. నమస్తే భవలింగాయ నమస్త్రైగుణ్యలింగినే. నమో నాగతలింగాయ తేజోలింగాయ వై నమః. నమస్తే భవలింగాయ నమస్త్రైగుణ్యలింగినే. నమో నాగతలింగాయ తేజోలింగాయ వై నమః. నమో వాయువర్ధలింగాయ శృతిలింగాయ వై నమః. నమస్తే ధర్మలింగాయ సామలింగాయ వై నమః. నమో వాయువర్ధలింగాయ శృతిలింగాయ వై నమః. నమస్తే ధర్మలింగాయ సామలింగాయ వై నమః. నమో యజ్ఞాంగలింగాయ యజ్ఞలింగాయ వై నమః. నమస్తే తత్వలింగాయ దేవానుగతలింగినే. నమో యజ్ఞాంగలింగాయ యజ్ఞలింగాయ వై నమః. నమస్తే తత్వలింగాయ దేవానుగతలింగినే.
దిశనః పరమం యోగమపత్యం మత్సమం తథా బ్రహ్మ చైవాక్షయం దేవ శమం చైవ పరం విభో అక్షయత్వం చ వంశస్య ధర్మే చ మతిమక్షయాం. దిశనః పరమం యోగమపత్యం మత్సమం తథా బ్రహ్మ చైవాక్షయం దేవ శమం చైవ పరం విభో అక్షయత్వం చ వంశస్య ధర్మే చ మతిమక్షయాం.
అగ్నిరువాచ వశిష్ఠేన స్తుతః శంభుస్తుష్ట శ్రీపర్వతే పురా వశిష్ఠాయ వరం దత్వా తత్రైవాంతరధీయత. ఈ స్తోత్రంలో చివర దిశనః పరమం యోగమపత్యం మత్సమం తథా బ్రహ్మచైవాక్షయం దేవ శమంచైవ పరం విభో అక్షయత్వం చ వంశస్య ధర్మే. ఇది ప్రధానమైన విషయం. ఏమడుగుతున్నాడు వశిష్ఠుడు? అపత్యం అంటే సంతానం. ఎటువంటిది? మత్సమం, నాతో సమానమైన సంతానం. అంతేకాకుండా ఈ వంశం యొక్క అక్షయత్వం, వంశం క్షీణించిపోకుండా వంశం పరంపరగా కొనసాగడానికి, ధర్మం అక్షయంగా ఉండడానికి అడుగుతున్నాడు. దానికి ఈ స్తోత్రానికి సంతుష్టి చెందిన శివుడు ఆ వరాన్ని వశిష్ఠుడికిచ్చి మాయమైపోయాడు. ఇది ఈ స్తోత్రం. కనుక ఈ స్తోత్రం దేనికి ఉపకరిస్తుంది మనకి? వంశవృద్ధి కోరుకునే వారికి, వంశనాశం కాకుండా అక్షయంగా వంశం వృద్ధి చెందడానికి, తమ పరంపర, తమ కుటుంబ వంశ పరంపర కొనసాగడానికి ఈ స్తోత్రం ఉపకరిస్తుంది. కనుక సంతానం కోసం పరితపిస్తున్న వారు ఈ స్తోత్రాన్ని అవలంబిస్తారని ఆశిస్తున్నాము. shivaratri రాబోతోంది, ఆ సమయాన్ని వినియోగించుకోండి. అప్పటి నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు దీన్ని అవలంబించండి. సత్సంతాన ప్రాప్తి సిద్ధింపజేసుకోండి. ధర్మబద్ధమైన సంతానం, ధర్మరూపమైన సంతానం, ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఆచరిస్తూ ముందుకు సాగే సంతానం పరమశివుడు అనుగ్రహిస్తాడు. తప్పకుండా అందరూ అవలంబించండి. స్వస్తి.